Welcome to Kaleshwaram TV. Jayashankar Bhupalpally జిల్లా మహాముత్తారం మండల కేంద్రంలోని గ్రామ పంచాయతీ మహాముత్తారం గ్రామ సర్పంచ్ కొండగర్ల బాబు సోమవారం జాతీయ జెండాను ఆవిష్కరించారు. ఆయన మాట్లాడుతూ 77వ గణతంత్ర దినోత్సవ వేడుకలకు విచ్చేసిన ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక కృతజ్ఞతలు. ముఖ్యంగా జనవరి 26, 1950న మన దేశం స్వాతంత్రం ప్రజాస్వామిక గణతంత్ర రాజ్యంగా మారింది. జనవరి 26న ఆ రోజున గణతంత్ర దినోత్సవాన్ని పండగ వాతావరణంలో జరుపుకుంటున్నాము. మన భారతదేశానికి రాజ్యాంగం రచించిన డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్, రాజ్యాంగ సభ సభ్యుల కృషి అభినందనీయమని సర్పంచ్ పేర్కొన్నారు. ప్రతి పౌరుడికి సమాన హక్కులు, స్వేచ్ఛ, సమానత్వం కల్పించే గొప్ప రాజ్యాంగం మన రాజ్యాంగం అన్నారు. ఇది చెప్పడానికి చాలా గర్వంగా ఉందని, స్వతంత్ర సాధనలో ఎందరో మహానుభావులు తమ ప్రాణాలను త్యాగం చేశారని, వారిని స్మరించుకుంటూ అభివృద్ధిలో ముందుకు మనమందరం సాగాలని మహాముత్తారం మండల ప్రజలకు, అలాగే మన మహాముత్తారం గ్రామ ప్రజలకు ముందుకు సాగాలని సూచించారు. ఈ కార్యక్రమంలో ఉప సర్పంచ్, పంచాయతీ కార్యదర్శి, అధికారులు, ప్రజా ప్రతినిధులు, వార్డు మెంబర్లు తదితరులు పాల్గొన్నారు.
भारत माता की जय। అంబేద్కర్ ఆశయాలను
కొనసాగిద్దాం, కొనసాగిద్దాం.
హలో.
ఈరోజు 77వ గణతంత్ర దినోత్సవ సందర్భంగా మా గ్రామ ప్రజలందరికీ శుభాకాంక్షలు తెలుపుకుంటూ, అట్లాగే మా పాలకవర్గం, మా వార్డ్ మెంబర్స్ అందరికీ శుభాకాంక్షలు తెలుపుకుంటూ, అట్లాగే మా మండలంలో ఉన్నటువంటి సర్పంచులందరికీ కూడా శుభాకాంక్షలు తెలుపుకుంటూ, అట్లాగే మా గ్రామాన్ని అభివృద్ధి చేయడంలో ముందుండి ముందుకు నడిపించి అన్ని డ్రైనేజ్ కానీ, కరెంటు కానీ, నీళ్ళ సమస్య కానీ, ఎలాంటి సమస్య ఉన్నా మా దృష్టికి మా వార్డ్ మెంబర్స్ ప్రజలు ఎవరు తీసుకొచ్చినా కూడా అది తొందరగా పూర్తి చేసి అది చేస్తామని అనుకున్నాం.
ఓకే సార్, మీరు విజయం సాధించిన తర్వాత పబ్లిక్ వాయిస్ మంచి మంచి పనులు చేస్తున్నారు అంటున్నారు, అది ఎంతవరకు నిజం సార్?
అవును, ఇంతవరకు మన పబ్లిక్ కాంప్లెక్స్ కానీ, అట్లాగే మనకు వాటర్ సప్లై కోసం మోటార్లు కానీ ఇంతవరకు కొత్త మోటార్లు వేయడం జరిగింది. వీధి దీపాలు పెట్టియడం కానీ కొత్తగా ఇంతవరకు ఇవన్నీ మన దృష్టికి వచ్చినవన్నీ చేయడం జరిగింది.
ప్రజలు ఏ సమస్య మీ దృష్టికి తీసుకొచ్చినా పరిష్కరించడానికి మీరు సిద్ధంగా ఉన్నారు సార్?
అవును, 100% ఆ నమ్మకం పెట్టుకొనే ప్రజలు మమ్మల్ని గెలిపించారు. ప్రజలకు ఇంకోసారి కూడా ధన్యవాదాలు తెలుపుతున్నాను.
అధిక మెజారిటీతో మిమ్మల్ని గెలిపించినందుకు మహాముత్తారం మండల ప్రజలకు మీరు ఏం చెప్తున్నారు సార్?
మహాముత్తారం ప్రజలకు చాలా రుణపడి ఉన్నాం. ఎల్లవేళలా అలా ఆ ఎన్నెబడి ఉండి వాళ్ళకు అన్ని సమస్యలైనా తీర్చడానికి ముందుంటానని, ఊరు కొంచెం రోడ్లు కానీ అట్లాంటి కొత్తగా ఒక రోడ్డు కూడా పెట్టాలనుకున్నాం మేము. ఏది వదినపల్లి నుంచి స్తూపం వరకు 30 ఫీట్ల రోడ్డు పెట్టి ఊరు డెవలప్ కోసం అది చేసి మా ఊళ్ళ నుంచి బస్సు పోవాలనే ఆలోచనతో ఆ రోడ్డు మంత్రి గారి దృష్టికి తీసుకుపోయినాం. ఆ సారు కూడా దానికి ఒక చెప్పారు. రానున్న రోజుల్లో మనం ముత్తారం నుంచి బస్సు పోవడం చూస్తాం.